ఇక ఈఏపీ ప్రాజెక్ట్ అధ్యక్ష, ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ అంటే విదేశీ సంస్థలు మనకు రుణాలు ఇచ్చిన అధ్యక్ష. గత ప్రభుత్వం కన్నా ముందు అంటే ఆ రోజు ChandrababuNaidu గారు సంతకాలు పెట్టిపోయినటువంటి వరల్డ్ బ్యాంక్ కావచ్చు, లేకపోతే ఎన్డీబీ కావచ్చు, ఏఐబి కావచ్చు, ఏడిబి కావచ్చు, జైకా కావచ్చు, కేడబ్ల్యూ కావచ్చు, ఇవన్నీ దాదాపు 27,250 కోట్ల రూపాయలు వాళ్ళు మనకి చాలా సింపుల్ టర్మ్స్ లో మనకు వివిధ ప్రాజెక్టులకి అధ్యక్ష, ఇవేవి తినడానికి పప్పు బెల్లాలకు కాదు అధ్యక్ష, వివిధ ప్రాజెక్టులకు రుణాలు ఇస్తే వాటిని డైవర్ట్ చేసేశారు అధ్యక్ష. మా ఈ గవర్నమెంట్ రాగానే ఆ డబ్బులు తీసి డైవర్ట్ చేశారు. ఇంకా ఆ ప్రాజెక్టులు ఎప్పుడైతే పురోభివృద్ధి లేదో వాళ్ళు ఆపేశారు అధ్యక్ష. ఏమైపోయింది అధ్యక్ష? కుంటుపడింది ఏంది అధ్యక్ష? రాష్ట్రం అభివృద్ధి కాదా? ఇవాళ మేము వచ్చి మళ్ళీ 5 ఏళ్ల తర్వాత వాళ్ళతో రీనెగోషియేషన్ స్టార్ట్ చేస్తా ఉన్నాం అధ్యక్ష. చేశాం, ఇప్పుడు సానుకూల దృక్పథానికి తెచ్చాం. వాళ్ళకు కూడా పేమెంట్లు చేసి ఆ ప్రాజెక్ట్ టైం ఎక్స్టెండ్ చేసి ఆ ఏవైతే మేము ప్రాజెక్టులు అప్పుడు టేకప్ చేశామో అవన్నీ పూర్తి చేసే దిశగా చర్యలు తీసుకోవాలనేటువంటి మా ప్రయత్నం కొనసాగిస్తున్నాం అధ్యక్ష. ఇవాళ మళ్ళీ తిరిగి మేము ఆలోచించగలుగుతున్నామంటే వాళ్ళు ఏ పయ్యావుల కేశవం చూసో ఇంకోరిని చూసో కాదు అధ్యక్ష, కేవలం బ్రాండ్ చంద్రబాబును చూసి వాళ్ళ రాష్ట్రంతో మళ్ళీ చర్చలకు సిద్ధంగా అవుతున్నారు, మళ్ళీ రీఅడ్జస్ట్మెంట్ కి వాళ్ళు ముందుకు వస్తున్నారు అనేటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తున్నా అధ్యక్ష.